ఈరోజు మనము డిమాండ్ అంటే ఏంటి, డిమాండ్ సూత్రం అంటే ఏంటి, డిమాండ్ పట్టిక, డిమాండ్ యొక్క మినహాయింపులను గురించి తెలుసుకుంటాం. సాధారణ భాషలో డిమాండ్ అంటే ఒక వస్తువుని కోరుకోవడం. ఒక వస్తువుని కోరుకుంటే డిమాండ్ ఏర్పడుతుంది. కానీ అర్థశాస్త్రంలో ఒక వస్తువుకు డిమాండ్ ఏర్పడాలంటే క్రింది అంశాలనే ఉండాలి. వస్తువు కొనాలనే కోరిక ఉండాలి, వస్తువు కొనుగోలు శక్తి ఉండాలి, అభిలాష అనేది ఉండాలి. ఈ మూడు ఉంటేనే ఆ వస్తువుకు డిమాండ్ ఏర్పడుతుంది. అంటే కోరిక ఉండాలి, కొనగలిగిన శక్తి ఉండాలి వినియోగదారునికి, వినియోగదారునికి అభిలాష కూడా ఉండాలి. కాబట్టి ఈ మూడు ఉంటేనే డిమాండ్ అనేది ఏర్పడుతుంది. ఒక పిసినారి కానీ కియా కారు, బిఎండబ్ల్యూ కారు తోలాలనుకుంటే ఆ యొక్క వస్తువుకి డిమాండ్ ఏర్పడదు. ఎందుకంటే పిసినారికి కియా కారు అంటే దక్షిణ కొరియా వాడిది డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఉంటుంది. బిఎండబ్ల్యూ కారు జర్మనీ వాళ్ళది డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఉంటుంది. కానీ పిసినారికి డబ్బులు ఉన్నాయి, కానీ ఆ కారును కొనగలిగిన శక్తి ఉంది, కోరిక ఉంది, కానీ డబ్బులు తీసి ఖర్చు పెట్టడు. పక్కనోడు కారులో పోతుంటే ఆయన సంతృప్తి పొందుతాడు. అందువలన డిమాండ్ ఏర్పడదు. పిసినారి కారు కావాలని కోరుకుంటే డిమాండ్ ఏర్పడదు. కాబట్టి డిమాండ్ ఏర్పడాలంటే మూడు అంశాలు ఉండాలి. అదేవిధంగా ఒక పేదవాడు ఉన్నాడు. పేదవాడు విలాసవంతమైన కారుని కావాలని కోరుకున్నా కూడా డిమాండ్ ఏర్పడదు. ఎందుకంటే పేదవాడికి కారు కొనాలని కోరుకుంటుంది, అభిలాష కూడా ఉంటుంది, తోలాలనే కోరిక కూడా ఉంటుంది, కానీ కొనుగోలు శక్తి అనేది ఉండదు. కొనుగోలు శక్తి లేనందువల్ల ఆయన కారును కొనలేడు. అందువల్ల కారుకు డిమాండ్ ఏర్పడదు. కాబట్టి అర్థశాస్త్రంలో డిమాండ్ అంటే కోరిక ఉండాలి, కొనగలిగిన శక్తి ఉండాలి, అభిలాష కూడా ఉండాలి, సుముఖత ఉండాలి. ఈ మూడు ఉంటేనే డిమాండ్ అనేది ఏర్పడుతుంది. అదే డిమాండ్ అంటే ఒక నిర్ణీత కాలంలో నిర్ణీత ధర వద్ద కొనుగోలుకు సిద్ధంగా ఉండే పరిమాణం. నిర్ణీత ధర వద్ద నిర్ణీత కాలంలో కొనుగోలుకు సిద్ధంగా ఉండే పరిమాణాన్ని మనం డిమాండ్ అంటాం. అంటే డిమాండ్ అనేది ఒక వస్తువు యొక్క కొనుగోలు గురించి తెలియజేస్తుంది.
ఒక వస్తువు యొక్క కొనుగోలు శక్తిని గురించి తెలియజేస్తుంది. అది ఒక నెలలో అయినా కొనుక్కోవచ్చు, ఒక వారంలో అయినా కొనుక్కోవచ్చు, ఒక రోజులైనా కొనుక్కోవచ్చు. వినియోగదారుడు కొనే వస్తువుల యొక్క పరిమాణాన్ని గురించి ఇది తెలియజేస్తుంది. ఇక డిమాండ్ సూత్రం అంటే ఏంటి? ఇతర పరిస్థితుల్లో మార్పు లేకుండా ఉండి ఒక వస్తువు ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది, ఒక వస్తువు ధర పెరిగితే ఆ వస్తువు యొక్క డిమాండ్ తగ్గుతుంది. అంటే ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది, ధర పెరిగితే డిమాండ్ తగ్గుతుంది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉంటుంది. అది శామ్యూల్సన్ ఈ నిర్వచించాడు. ఇతర పరిస్థితులు అంటే వినియోగదారి ఆదాయంలో మార్పు ఉండకూడదు, వినియోగదారుని అభిరుచుల అలవాట్లో మార్పు ఉండకూడదు, ప్రత్యామ్నాయ వస్తువులు పూరక వస్తువుల ధరలో మార్పు ఉండకూడదు. ప్రత్యామ్నాయ వస్తువులు అంటే కాఫీ టీల్ని ప్రత్యామ్నాయ వస్తువులు అంటారు. అదే నీకు కారు పెట్రోల్ని పూరక వస్తువులు అంటారు. వీటి యొక్క ధరలు స్థిరంగా ఉండాలి. ఇవన్నీ స్థిరంగా ఉంటేనే వస్తువు ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది, వస్తువు ధర పెరిగితే డిమాండ్ తగ్గుతుంది. వస్తువు ధర తగ్గితే ఎక్కువ వస్తువులు కొనుగోలు చేస్తాడు, వస్తువు ధర పెరిగితే తక్కువ వస్తువులు కొనుగోలు చేస్తాడు. ఇప్పుడు వన్ ప్లస్ ఉంది, ముప్పై వేల రూపాయలు ఉంటుంది. దసరా ఆఫరు, దీపావళి ఆఫర్ అని చెప్పి ఇరవై వేల రూపాయలకి ఇచ్చారనుకో, ధర తగ్గింది, ఎక్కువ మంది ఆ యొక్క మొబైల్ ఫోన్ కొంటారు వన్ ప్లస్ని, కాబట్టి డిమాండ్ పెరగద్ది. అదే నీకు వస్తువు ధర పెరిగిందనుకో డిమాండ్ తగ్గద్ది. ఎలా అంటే ఎర్రగడ్డల ధర ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయలు పెరిగింది. అరవై రూపాయలు పెరిగినప్పుడు ధర పెరిగితే ఒక కేజీ కొనేవాళ్ళు అర కేజీ కొంటారు. అంటే కొనుగోలు శక్తి తగ్గద్ది, డిమాండ్ తగ్గద్ది. ధర పెరిగింది, డిమాండ్ తగ్గింది. కాబట్టి ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉందని చెప్పి చెప్పచ్చు అనమాట. నెక్స్ట్ డిమాండ్ పట్టిక. డిమాండ్ పట్టిక అనేది ధరకు డిమాండ్కు మధ్య ఉండే సంబంధాన్ని తెలియజేస్తుంది. డిమాండ్ పట్టికని రెండు రకాలుగా విభజించారు, వైయక్తిక డిమాండ్ పట్టిక, మార్కెట్ డిమాండ్ పట్టిక. ఇప్పుడు మనము వైయక్తిక డిమాండ్ పట్టికను గురించి తెలుసుకుంటాం. వైయక్తిక డిమాండ్ పట్టిక అంటే ఒక వినియోగదారుడు వివిధ ధరల వద్ద వివిధ పరిమాణాల్లో వస్తురాశిని కొనుగోలు చేస్తే దాన్ని తెలియజేసే పట్టికను వైయక్తిక డిమాండ్ పట్టిక అంటారు. అంటే వైయక్తిక డిమాండ్ పట్టికలో ఒక ఒక వ్యక్తి మాత్రమే, ఒక వినియోగదారుడు కొనుగోలు చేసే పరిమాణం మాత్రమే కనపడుద్ది. అంటే ఏ అనే వ్యక్తి కొనుగోలు చేసే పరిమాణం మాత్రమే కనపడుద్ది అనమాట. ఇక్కడ ఐదు రూపాయలు ధర ఉన్నప్పుడు వినియోగదారుడు పది వస్తువులు కొనుగోలు చేశాడు. ధర తగ్గుతూ ఉంది, వినియోగదారుడు ఎక్కువగా కొంటూ ఉన్నాడు, డిమాండ్ పెరుగుతూ ఉంది.
ధర ఐదు రూపాయలు ఉన్నప్పుడు పది కేజీ వస్తువులు కొన్నాడు. ధర ఐదు రూపాయల నుంచి ఒక రూపాయి తగ్గినప్పుడు యాభై కేజీలు కొన్నాడు. అంటే ధర తగ్గింది, ఆయన కొనేది పది కేజీలకి యాభై కేజీలు పెరిగింది. ధర తగ్గింది, డిమాండ్ పరిమాణం పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉందని చెప్పి వైయక్తిక డిమాండ్ పట్టిక తెలియజేస్తుంది. దీన్ని మనము డయాగ్రామ్ ద్వారా చెప్పచ్చు, అంటే మనం పటం ద్వారా చెప్పచ్చు. ఓవై అక్షం మీద ధరను తీసుకున్నాం, ఓఎక్స్ అక్షం మీద డిమాండ్ పరిమాణాన్ని తీసుకున్నాం. ఇక్కడ ten, twenty, thirty, forty, fifty గీసాం, one two three four five గీసాం. కాబట్టి పట్టికను బట్టి ఫైవ్ రూపీస్కి టెన్ కేజీ పర్చేజ్ చేశాడు. కాబట్టి ఫైవ్ రూపీస్కి టెన్ కేజీ డాట్స్ మార్క్ చేశాం. ఫోర్ రూపీస్కి ట్వంటీ డాట్ మార్క్ చేశాం. త్రీ రూపీస్కి థర్టీ డాట్ మార్క్ చేశాం. టూ రూపీస్కి ఫార్టీ మార్క్ చేశాం. వన్ రూపీకి ఫిఫ్టీ డాట్ మార్క్ చేశాం. ఈ యొక్క బిందువులన్నీ కలిపితే ఒక రేఖ వస్తుంది, డీడీ రేఖ వస్తుంది. ఈ డీడీ రేఖని డిమాండ్ రేఖ అంటారు. అంటే ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డీడీ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఇది నీకు విలోమ సంబంధాన్ని తెలియజేస్తుంది. ధర పెరిగింది, డిమాండ్ తగ్గింది. ధరకు డిమాండ్కు మధ్య నీకు విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. అంటే ఇది రుణాత్మక వాలుని కలిగి ఉంటుంది. ఇప్పుడు డిమాండ్ మినహాయింపులను గురించి తెలుసుకుంటాం. డిమాండ్ మినహాయింపులు అంటే డిమాండ్ సూత్రం పనిచేయకపోవడం. అంటే ధర తగ్గితే డిమాండ్ పెరిగితే డిమాండ్ సూత్రం, ధర పెరిగితే డిమాండ్ తగ్గాలి. ఇక్కడ మినహాయింపులు అంటే ధర తగ్గితే డిమాండ్ పెరగదు, ధర పెరిగితే డిమాండ్ తగ్గదు. కాబట్టి కొన్ని విషయాల్లో డిమాండ్ సూత్రము పనిచేయదు. దీన్ని మనము డిమాండ్ మినహాయింపులు అంటారు. ఈ యొక్క గిఫెన్ వైపరీత్యము, గౌరవ సూచక వస్తువులు, సట్టా వ్యాపారము లేక అంచనా వ్యాపారము, భ్రాంతి మొదలైన విషయాల్లో ఈ యొక్క డిమాండ్ సూత్రం పనిచేయదు. ఫస్ట్ గిఫెన్ వైపరీత్యం. గిఫెన్ అనే బ్రిటిష్ ఆర్థికవేత్త పేదవారు ఉపయోగించే నాసిరకం వస్తువులు పరిశీలించాడు.
అందువలన ఈ వస్తువుని గిఫెన్ వస్తువులు అంటారు. పేదవారు వాడే వస్తువులు. భారతదేశంలో రాగులు, సజ్జలు, జొన్నలు, నూకలు వీటిల్ని మనం నాసిరకం వస్తువులు అంటాం. పేదవారు ఎక్కువగా వాడుతూ ఉంటారు. గిఫెన్ వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు ఉపయోగించే బ్రెడ్ మరియు మాంసాన్ని పరిశీలించారు. బ్రిటిష్ శ్రామికులు తమ ఆదాయంలో ఎక్కువ భాగాన్ని బ్రెడ్ ఖర్చు పెట్టేవాళ్ళు, తక్కువ భాగాన్ని మాంసాన్ని ఖర్చు పెట్టేవాళ్ళు. బ్రెడ్ యొక్క ధర పెరిగితే మాంసాన్ని కూడా తగ్గించుకొని వాళ్ళు బ్రెడ్ని ఎక్కువగా కొన్నారు. బ్రెడ్ యొక్క ధర పెరిగింది, బ్రెడ్ని ఎక్కువగా కొనుగోలు చేశారు కాబట్టి బ్రెడ్ డిమాండ్ పెరిగింది. కాబట్టి బ్రెడ్ ధర పెరిగింది, బ్రెడ్ డిమాండ్ పెరిగింది. ఇక్కడ డిమాండ్ సూత్రం పనిచేయలే కాబట్టి ఇది డిమాండ్ సూత్రానికి విరుద్ధంగా చెప్పచ్చు. అదేవిధంగా గౌరవ సూచక వస్తువులు, గౌరవ సూచక వస్తువుల విషయంలో కూడా డిమాండ్ సూత్రం పనిచేయదు. వెబ్లన్ అనే ఆర్థికవేత్త గౌరవ సూచక వస్తువులు పరిశీలించాడు. ఈ యొక్క ధనవంతులు ఉపయోగించే వస్తువులు నేను పరిశీలించాడు. అందువల్ల దీన్ని వెబ్లన్ వస్తువులు అంటారు. ధనవంతులు వాడే వజ్రాలు, బంగారము, విలాసవంతమైన కార్లు, ముత్యాలు ఇవన్నీ కూడా నీకు గౌరవ సూచక వస్తువులు అంటారు. వీటిని ఎక్కువగా ధనవంతులు హోదా పెరుగుతుందని, ప్రతిష్ట పెరుగుతుందని కొంటారు. వీటి యొక్క ధర పెరిగితే హోదా పెరుగుతుంది, ప్రతిష్ట పెరుగుతుందని ఎక్కువగా కొంటారు. ధర పెరిగింది, ఎక్కువగా కొన్నారు కాబట్టి డిమాండ్ పెరిగింది. ధరకు డిమాండ్కు మధ్య నీకు ప్రత్యక్ష సంబంధం ఉంది. అంటే ఈ యొక్క డిమాండ్ సూత్రం ఇక్కడ పనిచేయాల. ఇంకా సట్టా వ్యాపారం లేక అంచనా వ్యాపారం, సట్టా వ్యాపారం అంచనా వ్యాపారం విషయంలో కూడా డిమాండ్ సూత్రం పనిచేయదు. స్టాక్ మార్కెట్లో షేర్లు ధరలు పెరుగుతూ ఉంటాయి. ఆ యొక్క పెట్టుబడిదారుడు షేర్లు కొన్నప్పుడు ఒక కంపెనీ యొక్క షేర్లు భవిష్యత్తులో ఇంకా పెరుగుతాయని ఊహిస్తే షేర్ల యొక్క ధరలు పెరుగుతూ ఉంటే ఈయన ఇంకా ఎక్కువగా కొంటాడు. ఉదాహరణకి మనకి ఎలక్ట్రికల్ వాహనాలు తయారీ, ఇంతకుముందు వాహనాలంతా కూడా ఇప్పుడు టాటా మోటార్స్ కావచ్చు, హీరో కావచ్చు, హోండా కావచ్చు, వీళ్ళంతా కూడా పెట్రోల్తో నడిపే వాహనాలు తయారు చేశారు. ఆ తర్వాత ఎలక్ట్రికల్ వాహనాలకి ఎక్కువ ఇప్పుడు క్రేజీ వచ్చింది. పెట్రోల్ రేట్లు ఎక్కువగా పెరిగిన దానివల్ల, పొల్యూషన్ ఎక్కువగా ఉన్నందువల్ల గవర్నమెంట్ వచ్చి ఈ యొక్క బ్యాటరీతో నడిపే ఈ యొక్క స్కూటర్లకు కానీ బస్సులకు కానీ ఎక్కువగా నీకు సబ్సిడీలు ఇచ్చింది, ప్రోత్సాహకాలు ఇచ్చింది. దీనివల్ల భవిష్యత్తులో వారి యొక్క షేర్లు పెరుగుతాయని భావించి ఈ యొక్క హీరో మోటార్స్ యొక్క షేర్లు కానీ హోండా యొక్క షేర్లు కానీ ఇంకా పెరిగితే ఇంకా పెరుగుతాయి, భవిష్యత్తులో వీళ్ళకి లాభాలు ఎక్కువగా వస్తాయి, సేల్స్ ఎక్కువగా పెరుగుతుందని షేర్లు రేట్లు ధరలు పెరుగుతూ ఉంటే ఇంకా ఎక్కువగా కొంటారు. కాబట్టి షేర్ల ధరలు పెరిగింది, వీళ్ళు ఎక్కువగా కొన్నారు, డిమాండ్ కూడా పెరిగింది. కాబట్టి ఇక్కడ కూడా డిమాండ్ సూత్రం పనిచేయలేదు. కానీ అంచనా వ్యాపారం, సట్టా వ్యాపారం విషయంలో డిమాండ్ సూత్రం పనిచేయదు. భ్రాంతి, భ్రాంతి అంటే వినియోగదారుడు అభిప్రాయపడ్డం, తప్పు అభిప్రాయపడ్డం. ఎక్కువ ధర గల వస్తువులు మంచి నాణ్యత గల వస్తువులని వినియోగదారుడు గారు భావించారంటే ఎక్కువ ధర ఉండే వస్తువులు కొంటారు. ఎక్కువగా ఎక్కువ ధరగా వస్తువులు ఎక్కువగా ధర ఉంది వస్తువులకి, ఎక్కువగా కొన్నాడు. ఇక్కడ కూడా డిమాండ్ సూత్రం పనిచేయలే. అంటే ఇప్పుడు మనకి ఈ యొక్క కూరగాయలు వీధుల్లో కూడా వీధి పక్కన అమ్ముతారు, రిలయన్స్ ఫ్రెష్ మోర్లో కూడా అమ్ముతారు, రిలయన్స్ ఫ్రెష్ మోర్లో ఏసీల్లో అమ్ముతారు. అవి వచ్చేసి నిల్వ ఉన్న వాటిని కూడా వాటిని ఎక్కువగా కొంటారు. నిజ నిజంగా ఆరోగ్యపరంగా వీధుల్లో ఉండే కూరగాయలకి ఎక్కువ నీకు విలువ, ఎక్కువ నీకు న్యూట్రియన్స్ ఉంటాయి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు కూడా అమ్ముకుంటారు. కానీ రిలయన్స్ ఫ్రెష్లో ఏసీ ఉండి ఆడ నీకు ఎక్కువగా ధరున్నా కూడా వాటిని ఎక్కువగా కొంటారు మంచి అని చెప్పి. కాబట్టి అలా నీకు కొన్ని వస్తువులు కొన్ని దగ్గరలో ప్యాకింగ్ బాగుంటాయి, ప్యాకింగ్ సూపర్గా ఉంటాయి, లోపల వస్తువు బాగా రాకపోయినా ప్యాకింగ్ బాగుంది, ఇది మంచి వస్తువు, నాణ్యత వస్తువుని ఎక్కువగా కొంటారు. కాబట్టి వినియోగదారులు ఊహించుకొని ధర ఎక్కువగా ఉండే వస్తువులు మంచివని భావించి వాటిని ఎక్కువగా కొంటారు. దీనివల్ల డిమాండ్ పెరుగుతుంది. ధర పెరిగింది, ధర ఎక్కువగా ఉన్న వస్తువులకి వాటిని ఎక్కువగా కొన్నారు, డిమాండ్ కూడా పెరిగింది. కాబట్టి ఇక్కడ కూడా డిమాండ్ సూత్రం పనిచేయాలి. ఈ యొక్క డిమాండ్ మినహాయింపు రేఖ నీకు ఎడమ నుంచి కొన్ని పైకి వాలి ఉంటుంది. ఎందుకంటే ధర ఓపీ నుంచి ఓపీ వరకు పెరిగింది. ధర ఓపీ నుంచి ఓపీ వరకు పెరిగినప్పుడు డిమాండ్ క్యూ నుంచి క్యూ వరకు పెరిగింది, ధర పెరిగింది, డిమాండ్ కూడా పెరిగింది. కాబట్టి ధరకు డిమాండ్కు ప్రత్యక్ష సంబంధం ఉంది. కాబట్టి అందుకనే డిమాండ్ మినహాయింపు రేఖ డీడీ ఎడమ నుంచి కుడికి పైకి వాలి ఉంటుంది. కాబట్టి ధర ఓపీ నుంచి ఓపీ వరకు పెరిగితే డిమాండ్ క్యూ నుంచి క్యూ వరకు పెరిగింది. అందువల్ల డీడీ రేఖ, డిమాండ్ మినహాయింపు రేఖ ఎడమ నుంచి కుడికి పైకి వాలి ఉంది.